పెట్లూరు అండి అరితోటి సరోజ గారు, సింగరాయకొండ మండలం అండి.
40,000 పంపించాడు చంద్రబాబు నాయుడు గారు. 56,000 వచ్చాయి అబ్బాయి.
Sir okay sir. Okay sir.
Chandrababu Naidu గారు.
Okay sir.
Sana.
Next Kancharla Srinivasulu గారు, ఎలవర. తుల్లూరి సుబ్బరత్నం, దువ్విగుంట. చెన్నుపల్లి వెంకటేశ్వర్లు. Okay sir. వనిపై
47,000 పంపించాడు చంద్రబాబు నాయుడు.
Kakumani Kotaiah, Chodavaram.
Okay sir. Okay
okay sir.
13, 7.
Sir.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదలు కష్టాల్లో ఉన్నారు, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ కూడాను ప్రజల ఆరోగ్యం కోసం ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఎవరైతే ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ ఆర్థిక సహకారం మనకి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున మనకి మా కొండేపి నియోజకవర్గంలో ఇవాళైతే ఒక మందికి 57,70,000 రూపాయలని ఈరోజు నేను పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు మా కొండేపి నియోజకవర్గానికి సుమారుగా 732 మందికి 6,31,00,000 రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంపించడం జరిగింది. ఇది చూస్తే ఒక ఏడాది కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున ఆసుపత్రుల పాలైనటువంటి వాళ్ళకి ఆర్థికంగా అండగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని మునుపెన్నడూ మనం చూడలేదు. ఇటువంటి ముఖ్యమంత్రికి మనందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా ప్రభుత్వం చెప్పిన విధంగా ఏదైతే చెప్పామో సూపర్ 6 పథకాలన్నింటి కూడా మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆడపడుచులందరికీ కూడా ఉచిత బస్సు స్త్రీ శక్తి ద్వారా ఇస్తూ ఉన్నాం. తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా మనం అన్ని 15,000 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద కేంద్రం ఇచ్చేటువంటి 2,000కి రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి మొదటి విడత 7,000 ఇచ్చాం. సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చే విధంగా మనం ప్రణాళికలు సిద్ధం చేసుకొని తొలి అడుగును పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఇదే కాకుండా మనం అన్నా క్యాంటీన్లు మూత వేసినట్టు కూడా తిరిగి తెరిపించడం జరిగింది. 16,000 డిఎస్సి టీచర్ పోస్టులు కూడా మనం రిక్రూట్మెంట్ చేసాం. రేపు 5వ తేదీన వాళ్ళు ఉద్యోగాల్లో చేరేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కష్టకాలంలో ఉన్నప్పటికి కూడాను 200 రూపాయల పెన్షన్ 2,000 ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే 2,000 3,000 చేయడానికి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి ఆపసోపాలు పడుతూ ఆఖరా ఏళ్ళలో 3,000 చేశాడు. మేము వచ్చిన తర్వాత ముందు నుంచి 4,000 ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఇప్పటికీ దాదాపుగా 14 నెలలుగా ఆ నిరంతర ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నాం. ఎవరైనా మనకి దివ్యాంగులకి 6,000, 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఏదైనా దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తున్నాం. కొంతమంది అనర్హులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్లు తొలగించమని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తి వచ్చిన సందర్భంలో వెరిఫికేషన్ చేసి నోటీసులు ఇచ్చాం. నోటీసులు ఇచ్చి మీకు వైకల్యం తక్కువగా ఉంది, మీరు ఎక్కడైనా మళ్ళీ పెద్ద హాస్పిటల్లో అప్పీల్ చేస్తారు.